Hi friends, welcome to Kowsalya Boutique. ఈరోజు వీడియోలో చెస్ట్ 39, వేస్ట్ 33 ఈ మెజర్మెంట్స్తో Blouse cutting చూపిస్తానండి. ఒకవేళ వీడియో నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి, మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. ఫస్ట్ ఒక లైన్ డ్రా చేయండి, ఓకేనా. లెంత్ 15, 15కి ముప్పావు ఇంచు కలపండి. పైన హాఫ్ ఇంచు, కింద పావు ఇంచు నడుము బెల్ట్ వేయడానికి, అంటే పావు తక్కువ 16 మార్క్ చేయండి. కొంచెం దూరంలో సేమ్ మెజర్మెంట్స్ ఇవే. 15కి ముప్పావు ఇంచు కలపండి, అంటే పావు తక్కువ 16 మార్క్ చేయండి, ఓకేనా. పైన హాఫ్ ఇంచుకి మార్క్ చేయండి. షోల్డర్ జాయింట్ చేయడానికి ఈ లైన్, ఓకేనా. 2 లైన్స్ డ్రా చేసుకోవాలి, ఓకే. షోల్డర్ వచ్చేసరికి 5.5 పెట్టండి, ఓకేనా. 5.5 పెడితే సరిపోతుందండి, 5.5 పెట్టండి. ఆర్మ్ డౌన్ వచ్చేసరికి 6 పెట్టండి, ఒక హాఫ్ ఇంచు కలిపి పెట్టండి, ఓకేనా. షోల్డర్ జారిపోతున్నాయండి, షోల్డర్ తక్కువ పెడితే షోల్డర్ జారిపోతాయండి, ఓకేనా. మీకు తెలియాల్సింది అదే, అది తెలియక ఏంటంటే తక్కువ పెడుతున్నారు, అలా పెట్టొద్దు. ఈ లైనే చెస్ట్ లైన్, ఓకేనా. చెస్ట్ ఇప్పుడు ఎంత అంటున్నాం, 39. 1 పార్ట్ ఎంత, పావు తక్కువ 10, అంతేనా. 4 పదులు 40, ఒక పావు తీసేస్తే 4 పావులు 1 తీసేసామనుకోండి 39 వస్తుంది, 1.5 ఖర్చు. షోల్డర్ 5.5 పెట్టాం కదా, ఇక్కడ కూడా 5.5 పెట్టండి. ఈ విధంగా లైన్ డ్రా చేయండి, ఓకేనా. కార్నర్లో 1.5 మార్క్ చేయండి. 1.5 మార్క్ చేసుకుని ఆర్మ్ హోల్ స్కేల్ తీసుకుని ఇలా పెట్టండి. నేను ఎలా పెడుతున్నానో హ్యాష్ టీజ్గా అలాగే పెట్టండి. మీకు రాకపోతే స్క్రీన్ షాట్ తీసుకోండి, ఓకేనా. చూడండి, ఆర్మ్ హోల్ వచ్చేసరికి 8.75 రావాలి. వచ్చిందా లేదో చూద్దాం. వచ్చింది, అంటే పావు తక్కువ 9. వెరీ గుడ్, ఇలా రావాలి, ఇలా వస్తేనే కరెక్ట్, ఓకేనా. వేస్ట్ వచ్చేసరికి 33, 8.75, 1 inch dots, 1.5 ఖర్చు, ఓకే. 2 లైన్స్ డ్రా చేసేయండి. ఈ విధంగా క్రాస్గా వస్తాయి, ఓకే. ఇలా రావాలి, ఓకేనా. చూడండి, మీరు ఒకసారి చెక్ చేసుకోండి, ప్రతిదీ కూడాను చెక్ చేసుకోవాలి. నెక్కకు 2.5 ఇచ్చేసేయండి, ఓకే. నెక్ విడ్త్ వచ్చేసరికి 4.5 అంటున్నాం, దానికి హాఫ్ ఇంచ్ కలపండి, అంటే 5 మార్క్ చేయండి, ఓకేనా. షోల్డర్ 5, నెక్కకు 2.5 ఇచ్చేసాం కదా, ఇక్కడ వచ్చేసరికి 3 ఇవ్వండి, ఓకేనా. మీకు నచ్చకపోయి ఎక్కువైపోతుంది బ్రాడ్గా అనుకుంటే పావు తక్కువ 3 అండి, మీ ఇష్టం. నేను 3 ఇస్తున్నాను, ఓకేనా. ఇది ఒకటి ఏంటంటే ఇప్పుడు షోల్డర్ 5.5 పెట్టాం కదా, 2.5 అంటే హాఫ్ నెక్కకి ఇచ్చేయాలన్నమాట. అంటే 2.5 పెడితే పావు తక్కువ 3 అవుతుంది, పావు తక్కువ 3, పావు తక్కువ 3 5.5 అయినా ఇది ఒక పద్ధతి అనమాట. ఇలా పెట్టాలి. ఆ నెక్ రౌండ్ తీసేయండి. నెక్ రౌండ్ అయితే హాఫ్ ఇంచ్ కార్నర్లో పెట్టేసి నెక్ రౌండ్ తీసేయండి, ఓకేనా. మార్కింగ్ మీదే కట్ చేయండి, ఎక్స్ట్రా పార్ట్ ఏమీ కట్ చేయొద్దు. కొత్త వాళ్ళు చాలామంది చూస్తున్నాను కదండి, ఇబ్బంది పడుతున్నారు, క్లాత్ సరిపోవట్లేదని. ఇలా ఎక్కువ కట్ చేస్తే సరిపోదు. మీరు బిగినర్స్ నేర్చుకోవాలి అనుకుంటే ఇంట్రెస్ట్ ఉండాలి మీకు ఒకటి, ఓకేనా. రోజు చూసిన వీడియో చూసి ఈజీగా నేర్చుకోండి, చాలా ఈజీ అండి టైలరింగ్ అనేది, చాలా ఈజీ. ఇలా సైడ్కి కూడా మార్కింగ్ మీదే కట్ చేసేయండి. ఇలా కట్ చేసుకోవడం వల్ల ఎక్స్ట్రా ఏమీ మీరు కట్ చేయకపోవడం వల్ల ఇంకో పార్ట్ తెగుతుంది, ఈజీగా ఉంటుందన్నమాట. డ్రాయింగ్ వేసినప్పుడు కూడా కొంచెం నీట్గా వేయండి, అందంగా వేయండి, ఆలోచించి వేయండి. ఎందుకు అంటున్నానంటే ఏదో పెట్టేశాం కదా, అయిపోయింది కదా, క్లాస్లో చూస్తాం కదా, ఇలా పెట్టారు, ఇలా ఎంత వచ్చింది, వెంటనే తెలిసిపోద్దండి. తప్పు చేసామంటే మనకి రోజు చూస్తాం కాబట్టి అది తెలిసిపోద్ది, తప్పు, ఇది కరెక్ట్ కాదు, ఇలా ఎక్కువ పెట్టేశారు, లేకపోతే క్రాస్ వస్తే ఎంత వచ్చిందని చెప్పి మీకు ఒక ఐడియా వస్తుంది అనమాట.
అందుకే ఏంటంటే చేసిందే చేయండి. 4 రోజుల దాకా ఏం అర్థం కాదు, బిగినర్స్ అయితే అర్థం కాదు, అసలు నేను మాట్లాడేదే అర్థం కాదు. అంత ఫార్ములా అంటున్నాను, 6 భాగాలు అంటున్నాం, 12 భాగాలు, 23 భాగాలు, 10 భాగాలు ఇట్లా అంటున్నాం. కాట్ పెట్టండి, చంకలో వీలు మార్క్ చేసేయండి. ఇవన్నీ కొంచెం కన్ఫ్యూజ్గానే ఉంటాయి, ఏది ఎక్కడ పెట్టాలి అనేది తెలియాలి. ఓకేనా? ఖర్చు వదిలేసి ఇలా ఫోల్డ్ చేసి కాట్ పెట్టేసేయండి. కాట్ పెట్టేసి డాట్స్ వేసేయాలి. డాట్స్ ఎంత వేయాలి? 4.5 ఇంచులు వేయండి. ఓకేనా? 4.5 ఇంచులు వేసి అటు హాఫ్ ఇంచు ఇటు హాఫ్ ఇంచు, అంటే 1 ఇంచ్ మార్క్ చేసాం కదా, హాఫ్ ఇంచ్కి హాఫ్ ఇంచ్కి మార్క్ చేసుకుంటే మనకు ఫినిష్ అయ్యేటప్పుడు సైడ్ వీల్ మార్క్ చేసాం కదా, అక్కడే పడుతుంది స్టిచ్. ఓకేనా? ఇక్కడ పడాలి అంటే మనం ఇలాగే చెయ్యాలి. ఓకేనా? కరెక్ట్గా అక్కడ పడాలి మనకి. ఓకే చూడండి, ఇలా మార్క్ చేసేయండి. చూడండి, ఇలా మార్క్ చేసేసి కాట్ పెట్టేసాం కదా, ఇది వచ్చేసరికి బ్యాక్ పార్ట్ అండి. చాలా ఈజీగా కట్ చేసి చూడండి, చూడటానికి కూడా అందంగా అనిపించాలి. ఇలా డబుల్ ఉంది కదా, మళ్ళీ డబుల్ అయ్యండి. 4 లేయర్స్ రావాలి. హ్యాండ్ తీసుకోవాలి అంటే 4 లేయర్స్ ఉండాలి. ఎల్ షేప్ స్కేల్ ఒకటి తీసుకోండి. ఇలా తీసుకుని ఎడ్జెస్ సమానంగా ఉన్నాయా లేదా చెక్ చేసుకోవాలి. ఎడ్జెస్ సమానంగా ఉన్నాయా లేదా చెక్ చేసుకుని ఒక లైన్ డ్రా చేసి కట్ చేసేయండి. మీకు ఈజీగా అర్థమవుతుంది అనమాట. కట్ చేయకపోతే ఏంటంటే 4 ఉన్నట్టే అనిపిస్తాయి, కానీ మనం ఇటు చూసి అటు చూసినప్పుడు కొంచెం కన్ఫ్యూజ్ అవుతాం. అలా కాకుండా ఉండాలంటే కట్ చేయండి. కట్ చేసి ఒక్కసారి చెక్ చేయండి. ఓకేనా? ఇలా చెక్ చేసుకున్న తర్వాత హ్యాండ్ లెంత్ వచ్చేసరికి 7.5, దానికి ముప్పావు ఇంచు కలపండి. హ్యాండ్ జాయింట్ చేయడానికి హాఫ్ ఇంచు, కింద నడుము మనం హ్యాండ్ దగ్గర బెల్ట్ వేయడానికి కానీ పావు ఇంచు. ఓకే, ఆమ్ డౌన్ 3.5 మార్క్ చేయండి. ఓకేనా? ఇలా 3.5 మార్క్ చేయండి. ఓకే చూడండి, ఇలా మార్క్ చేసి లైన్స్ డ్రా చేయండి. చాలా ఈజీగా కట్ చేయొచ్చండి, చాలా ఈజీ కూడా. మీరు ఏంటంటే ఒకరిని ఫాలో అవుతున్నారంటే ఇంకోళ్ళని ఫాలో అవుతారు, అక్కడ ఎందుకు ఎంత వచ్చింది ఇక్కడ ఎందుకు అంటున్నారు. ఓకే, నేను చెప్తాను. అది ఆమ్ హోల్ వచ్చేసరికి 8.75, ఓకే 1.5 ఖర్చు. హ్యాండ్ లూజ్ వచ్చేసరికి 7. ఓకేనా? 7 మార్క్ చేయండి. ఓకే, 1.5 ఖర్చు మార్క్ చేయండి. ఈ విధంగా మార్క్ చేసుకోవాలి. ఓకేనా? ఇలా మార్క్ చేసుకొని, ఎందుకంటే కన్ఫ్యూజ్ అవుతున్నారు, మీకు రాకపోతే ఇన్ని చూస్తే ఏంటంటే కన్ఫ్యూజ్ అవుతారు. ఓకేనా? అలా కాకుండా ఫాలో అవుతున్నామంటే ఒకళ్ళని ఫాలో అవ్వండి. 1.5 మార్క్ చేయండి. హ్యాండ్ ఎవరికైనా కానీ ముందు స్ట్రైట్గానే ఉంటుందండి, అక్కడి నుంచి కరువు తిరుగుతుంది. ఓకేనా? అది చూడాలి మెయిన్. ఓకే చూడండి, ఈ విధంగా మార్క్ చేసి హాఫ్ ఇంచ్ నుంచి మార్క్ చేసుకుని ఆమ్ హోల్ మనకి 8.75 అంటున్నాక వచ్చిందా లేదా ఒకసారి చెక్ చేయండి. వచ్చింది, వెరీ గుడ్. ఇలా రావాలి, ఇలా వస్తేనే కరెక్ట్. కొంతమంది అంటున్నారు వెరీ గుడ్ వెరీ గుడ్ అంటున్నారు అని చెప్పి అంటున్నారు. అలా మనకు మనం అనుకుంటే సెల్ఫ్ రెస్పెక్ట్ ఎక్కువ ఉండాలండి. ఒకటి మనం నిందించుకున్నాం అనుకోండి, అవతల వాళ్ళని కూడా ఎంతగా చూడలేమన్నమాట. అది మనం ముందు అప్రిషియేట్ చేసుకుంటే ఆటోమేటిక్గా ఎదుటి వాళ్ళని కూడా చేయగలం. అంటే ఫర్ ఎగ్జాంపుల్ ఎలా అంటే మనం మనం ప్రేమించుకుంటే ఎదుటి వాళ్ళని కూడా ప్రేమించగలం. అంతేగాని ప్రేమిస్తున్నాము అనుకుంటాం కానీ మోసం చేస్తాం, అలా ఎంత అవ్వదన్నమాట. ఓకేనా?
ఇలా వీల్ మార్క్ చేసేయండి. వీల్ మార్క్ చేసి ఓపెన్ చేసి ఫ్రంట్ పార్ట్లో లోతు తీయాలి. ఓకే, ఎందుకు చెప్తున్నానంటే ఇదంతా ముందు మిమ్మల్ని మీరు నమ్మండి, నేర్చుకోగలను. 1 week, 10 days, 1 month ఈ టైం పెట్టుకోండి, టార్గెట్ ఈ పీరియడ్ పెట్టుకోండి. ఓకేనా? 1 ఇంచుకి మార్క్ చేయండి. ఇంకా పావు తక్కువ 8 ఉంది కదా, దీన్ని ఫోల్డ్ చేయండి. ఓకేనా? ఈ విధంగా ఫోల్డ్ చేసి హాఫ్ ఇంచు లోతు తీయాలి. హాఫ్ ఇంచు లోతు తీసి ఇలా పెట్టండి. హాఫ్ ఇంచు లోతు తీసేసేయాలి. ఓకే, హాఫ్ ఇంచు లోతు తీస్తే సరిపోతుందా, హాఫ్ ఇంచే సరిపోతుందా అని డౌట్ రావచ్చు. హాఫ్ ఇంచే కాదండి, చెస్ట్ ఎక్కువ ఉన్నప్పుడు 3/4 ఇంచు కూడా తీస్తాం, సిచ్యువేషన్ బట్టి అనమాట. ఓకేనా? ఇలా మార్క్ చేయండి. మళ్ళీ స్కేల్ ఈ విధంగా తిప్పండి. ఓకేనా? మీకు రాకపోతే స్క్రీన్ షాట్ తీసుకోండి, చాలా ఈజీగా ఉంటుంది. తీసుకుని చూడండి, అంతేగాని మెమరీ ఫుల్ అయిపోయిందని మళ్ళీ డిలీట్ చేయకండి. ఓకేనా? అదే మనం చేసే తప్పులు ఏమన్నా ఉన్నాయంటే చూద్దాంలే అని తీసుకుంటాం కానీ చూడం, మళ్ళీ రాలేదే అనుకుంటాం. రిమైండ్ చేసుకోవాలి, మనకు మనమే రిమైండ్ చేసుకోవాలి. ఓకేనా? కార్డ్ పెట్టేసేయండి. ఇది ఫ్రంట్ రావాలని తెలుస్తుంది. ఇంటూ మార్క్ పెట్టేసేయండి, రాంగ్ సైడ్ అని తెలుస్తుంది. ఓకేనా? చాలా ఈజీ అండి. ఎంత ఈజీ అంటే ఇంకా చెప్పలేమన్నమాట. అంటే మనం బ్లౌజ్ ఈజీగా, మన బ్లౌజ్ మనం ఇంట్లో ఉండి చాలా ఈజీగా స్టిచ్ చేసేసుకోవచ్చు, అంత ఈజీగా చేసుకోవచ్చు అనమాట. రాదు కొంచెం మినిమం మనకు కొంచెం చెయ్యాలనే తపన మనకు మిషన్ ఉంటే చాలు, ఆటోమేటిక్గా పని అదే వస్తుంది, పెద్ద కష్టమేం కాదు. ఎందుకు చెప్తున్నానంటే ఆసక్తి ఉండాలి, ఆసక్తి మనకు వచ్చిద్ది నిజంగా మనకి చెయ్యాలంటే. ఫర్ ఎగ్జాంపుల్ ఇక్కడ చూడండి, ఇలా మార్క్ చేయండి. నెక్స్ట్ కార్నర్లో ఓపెన్స్ మన వైపు ఉండాలి, ఇలా పెట్టేసుకోండి. ఒక గుండు పెన్ పెట్టేసేయండి. పావించు ఉక్సులు పట్టి కాజా పట్టికి మార్క్ చేయండి. పావించి ఉంచాలి, ఉక్సులు పట్టి కాజా పట్టి వేయాలంటే పావించి ఉంచాలి. ఓకేనా? ఈ విధంగా మార్క్ చేసేయండి. ఫ్రంట్ నెక్ వచ్చేసరికి 6.5. ఒకసారి చెక్ చేసుకుందాం.
10 రావాలి. 10 ఎందుకు, 9.75 కదా, పావించు ఉక్సులు పట్టి కాజా పట్టి అంటే 10 రావాలి. కొంచెం ఏమన్నా అడ్జస్టబుల్గా లేదు, బాగాలేదు, క్రాస్గా అనిపిస్తుందంటే
ఒక లైన్ డ్రా చేసేయండి. 10 రావాలి. ఇలా పెట్టేసుకుని 10 మార్క్ చేసుకోవాలి. ఓకే, మార్క్ చేసుకుని ఫ్రంట్ నెక్ వచ్చేసరికి 6.5 మార్క్ చేయాలి. క్రాస్ అంటే ఇలాగే వేయాలండి. చూడండి, హ్యాండ్ తీసిన దగ్గర కరెక్ట్గా అలా వచ్చింది, ఇలా క్రాస్గా వచ్చింది. ఇదంతా చూసుకోవాలన్నమాట. వేసామంటే వేసాం కాదు, ఎక్కడో చాట. ఓకేనా? వేసామంటే అందంగా ఉండాలి, నీట్గా ఉండాలి, క్లాత్ మనకు సేవ్ అవ్వాలి, కరెక్ట్గా క్లాత్ మొత్తం సరిపోవాలి. సైడ్కి 1.5 ఇంచ్ ఎక్స్ట్రా ఉంచండి. ఓకేనా? షోల్డర్ దగ్గర తీసేయండి, యాస్టీజ్కి ఎలా ఉందో అలా తీసేయండి. ఇలా తీసేస్తే కరెక్ట్గా వస్తుంది అనమాట. ఓకే, ఫ్రంట్ నెక్ వచ్చేసరికి 6.5 మార్క్ చేసుకోవాలి. ఫ్రంట్ నెక్ 6.5 మార్క్ చేసుకుని అడ్డంగా ఒక లైన్ డ్రా చేసేయండి. ఈ విధంగా 6.5 మార్క్ చేసి అడ్డంగా ఒక లైన్ డ్రా చేసి రౌండ్ తీసేయండి. ఓకేనా? ఈవిడికి చాలా ఇష్టం అండి, నేను బ్లౌజులు స్టిచ్ చేశానంటే చాలా ఇష్టం, చాలా బాగుంటుందండి మీరు స్టిచ్ చేస్తే అంటారు. ఈవిడనే కాదు, అందరూ మ్యాక్సిమం అలాగే ఉంటారు. కాకపోతే కొంతమంది ఏంటంటే బాగుంది అంటే మనకు బాగుంటుంది, అది బోనస్. ఓకేనా?
మనీ అనేది కామన్గా వస్తాయి చేసిన దానికి. బోనస్ ప్రతిరోజు వచ్చిందంటే అంత హ్యాపీగా ఉంటుంది. ఓకేనా? అందుకే ఎదుటి వాళ్ళకి బాగుంది అంటే బాగుందని చెప్పామనుకో వాళ్ళే హ్యాపీ. ఇప్పుడు మీరు చూస్తున్నారు, ఒక లైక్ చేసి షేర్ చేసి కామెంట్ చేశారంటే ఇంకా హ్యాపీ. అందుకే వీడియోని ఎవరైనా నచ్చితే లైక్ చేయండి, ఎవరికైనా యూజ్ అవుతుంది అనుకుంటే షేర్ చేయండి, బాగుంటుంది కదా. ఓకేనా? ఇది అవతల వాళ్ళకి కూడా హ్యాపీగా ఉంటుంది అనమాట, ఇంకా ఎనర్జెటిక్గా ఉంటుంది. బాగుంది అంటే మనకు కూడా ఎవరికైనా, ఫర్ ఎగ్జాంపుల్ మీకు ఒకటి చెప్తున్నాను చూడండి, ఇలా యాస్టీస్గా ఈరోజు వంట చేసాం బాగుంది, కర్రీ బాగుందంటే నెక్స్ట్ ఏం చేయాలని ప్లాన్ చేస్తాం. అదే చేసింది తినలేదంటే మామూలుగా ఉంటుంది, కొంచెం బాధ అనిపించేది. అదే చాలా బాగుంది అంటే హ్యాపీ, అట్లాగనమాట. లేడీస్కి ఇంకా అర్థం కానిదేముంది. ఓకేనా? అది ఓకే. చెస్ట్లో ఒక పార్ట్, చెస్ట్లో ఒక పార్ట్ అంటే ఎంత, పావు తక్కువ 10. ఓకేనా? ఇక్కడ నుంచి 1.5 మార్క్ చేయండి, మళ్ళీ ఇక్కడ నుంచి 2.5 మార్క్ చేయండి. ఓకేనా? 2.5 మార్క్ చేయండి. ఎందుకు చెప్తున్నానంటే అలా మార్క్ చేస్తే కరెక్ట్గా సరిపోద్ది, చెస్ట్ పార్ట్ కరెక్ట్గా ఆ సైజుకి అంతే ఉంటుందని. ఒకవేళ ఆ సైజుకి మించి ఉందనుకోండి అప్పుడు నేను వేరుగా చెప్తాను. ఓకేనా? అది ఎలా 2.5 దగ్గర 3 పెట్టమని, అలా మనిషి హైట్ ఉన్నప్పుడు కొన్ని మారుస్తామన్నమాట సిచ్యువేషన్ బట్టి. ముందు మన బేసిక్స్ తెలిస్తే తర్వాత ఏంటి, ఏది కలపాలి, ఎంత కలపాలి అనేది మనకు తెలుస్తుంది. అంతే. ముందు రైస్ వండటం వస్తే బిర్యానీ వండటం పెద్ద కష్టం కాదు, ఎక్కడ ఎంత కలపాలి ఎలా కలపాలి అనేది కదా. ఓకేనా? ఇప్పుడు చూడండి, 4 ఒక గీత మార్క్ చేయండి, ఇటు 1.5 ఇటు 1.5. చెస్ట్ 39 అంటే 3.9 10వ భాగం. ఓకేనా? 4 ఒక గీత పెట్టేసి అటు 1.5 ఇటు 1.5 మార్క్ చేయండి. 4 ఒక గీత పైన కూడా మార్క్ చేయండి. ఎందుకు 39 అంటే 3.9, పావించు ఉక్సులు పట్టి కాజా పట్టి కంటే 4.1 అవుతుంది. ఓకేనా? అది ఓకే. కింద లైన్కి సమానంగా ఈ విధంగా ఒక లైన్ డ్రా చేయండి. ఓకేనా? ఇలా డ్రా చేయండి. చంకలో హాఫ్ ఇంచు లోతు తీయండి, ఎందుకంటే ఫ్రంట్ పార్ట్కి లోతు తీయాలి. లోతు తీయకపోతే ఉగ్గులు వస్తాయి, చండాలంగా ఉంటుంది. మీకు ఒకవైపు పళ్ళు పడిపోద్ది కానీ ఒకవైపు చండాలంగా ఉంటుంది. మనకు బ్లౌజ్లో అట్రాక్టివ్గా ఉండాలంటే హ్యాండ్ ఒకవైపు కనిపిస్తున్న ప్లేసే మనకి అట్రాక్టివ్గా ఉంటుందండి. ఓకేనా? చంకలో నుంచి ఈ రెండింటిని సెంటర్ చేసి ఒక లైన్ డ్రా చేయండి. కింద నుంచి 2 ఇంచులు మార్క్ చేయండి. ఓకేనా? ఇలా మార్క్ చేసి ఆర్మ్ హోల్ స్కేల్ తీసుకుని ఈ విధంగా షేప్ తీసేయండి. ఆర్మ్ హోల్ స్కేల్ని ఇలాగే పెట్టాలి, ఇలానే పెట్టాలా అంటున్నారు, ఇలాగే పెట్టాలండి. ఇలా పెడితేనే అందంగా ఉంటుంది. ఓకేనా? చూడండి, మార్కింగ్ మీదే కట్ చేసేయండి. చూడండి, ఒకసారి మీకు రాసి చూపిస్తాను, కన్ఫ్యూజ్ అవుతున్నారు ఎంత పెట్టాలి ఎంత అనేది, అందుకే ఒకసారి చెప్దాం. 9 3/4 1.5 2.5. ఓకేనా? ఇలా మార్క్ చేయండి, కరెక్ట్గా చెస్ట్ సైజ్ సరిపోద్ది. ఇంకా డౌట్ వస్తుంది, చెస్ట్ డివైడెడ్ బై 12 వేయాలి ప్రిన్సెస్ కట్కి. ఇక్కడ వచ్చేసరికి 24 వేయాలి. ఎందుకు వేయాలని డౌట్ వస్తుంది. ఎందుకు వేయాలి అంటే చెస్ట్ పార్ట్ చెస్ట్ సైజ్ ఆ సైజుకి అంతే ఉంటుంది కాబట్టి మీరు ఒకసారి ట్రై చేసి వేసుకుని చూస్తే మీ కప్పు సైజు సరిపోయిందా, లేకపోతే చెస్ట్ బయటకు వస్తుందా, లేకపోతే ఆ కప్ నుంచి కొంచెం లూజ్గా ఓల ఓలగా అనిపిస్తుందా, మీకు అక్కడ ఐడియా వస్తుంది, అప్పుడు తెలుస్తుంది. అంటే మీకు ఎలా తెలుస్తుంది అంటే మీకు బాడీకి సరిపోని చెస్ట్ ఉందా ఆ సైజుకి, లేకపోతే తక్కువ ఉందా ఎక్కువ ఉందా అనేది మీకు తెలుస్తుంది అనమాట. బాడీకి మించి ఉంది అంటాం, బాడీకి తగ్గించి ఉందంటాం, ఇవేనండి. అంటే ముందు నా లాంగ్వేజ్ అర్థమైతే అసలు ఏం మాట్లాడుతున్నాం వీటిలో ఏంటి, మీకు కొంచెం నేర్చుకుంటున్నారు, చూస్తున్నారు, నన్ను ఫాలో అవుతున్నారంటే మీరు అబ్జర్వేషన్ మొదలు పెడతారు ఇప్పటి నుంచి, అందరినీ అబ్జర్వ్ చేయడం, ఎలా ఉన్నారు ఎలా ఉన్నారు, పైనుంచి కింద గుండ్రంగా ఉన్నారా, పైన హెవీగా ఉందా, అలా అనమాట. ఇట్లా చంకలో కూడా లోతు తీసేయండి, అలా ఆలోచించడం మొదలు పెడతారు, అప్పుడు పని వస్తుంది. అంతేగాని గుడ్డిగా పెట్టామా చేసామా కట్ చేసామా కుట్టామా అంటే అయిపోద్ది, ఇంకంతే, ఇంకేం రాదు, అంతవరకే వస్తుంది. అలా కాదు, నేర్చుకున్నామంటే ఒక ఇది ఉండాలి, డిసిప్లిన్, ఒక గ్రాటిట్యూడ్ ఉంటే ఆటోమేటిక్గా పని వస్తుంది. అంతేగాని అమ్మయ్య ఈరోజు కుట్టేసాం, ఓ బ్లౌజ్ అయిపోయింది, ఈ లెక్కలో ఆలోచించడం మానేసేయండి ఈ రోజు నుంచి అయినా, ఓకేనా. ఎప్పుడైనా కానీ పని నేర్చుకోవడానికి ట్రై చేయాలి, అంతేగాని గుడ్డిగా పెట్టాము అయిపోయింది అంటే కరెక్ట్ కాదు, అది వచ్చినట్టు కాదు. ముక్కును పెట్టుకుని అంటాం కదా ఏదో అప్పు చెప్పమంటే ఆ టైప్లో ఉంటుంది అనమాట, ఓకేనా. ఇలా వీల్ మార్క్ చేసేయండి. వీల్ మార్క్ చేస్తే డాట్స్ వేయడానికి ఈజీగా ఉంటుంది మనకి, ఓకేనా. కప్ సైజు కరెక్ట్గా ఉంటుంది, ఫ్రంట్ పార్ట్ షేప్లు కరెక్ట్గా ఉంటాయి, అందంగా ఉంటాయి వేసుకున్నప్పుడు, ఓకే. మార్కింగ్ మీద ఇట్లా మార్క్ చేయండి. వీల్ మార్క్ చేసాం కదా, దాని మీద ఇలా మార్క్ చేయండి, ఓకేనా. ఇలా మార్క్ చేసి బ్యాక్ పార్ట్ మీద ఫ్రంట్ పార్ట్ పరిసి, ఓకే చూడండి ఇలా పరుచుకుని చంకలో లోతు తీసాం అది కనిపించాలి, ఫ్రంట్ పార్ట్కి ఉక్సులు పట్టి కాజా పట్టి కొంచెం అది కనిపించాలి. ఇవన్నీ కనిపించేటట్టు అసలు గ్యాప్ ఎంత వచ్చింది, బ్యాక్ అసలు షేప్ బెల్ట్ తీసుకోమంటే ఎంత తీసుకోవాలనేది డౌట్, ఓకేనా. గ్యాప్ ఎంత వచ్చింది అనేది చూడాలి. 1.5 ఇంచ్ వచ్చింది, 1.5 ఇంచ్ వచ్చినా 1.5 ఇంచ్ కలపాలి, అంటే మినిమం షేప్ బెల్ట్ 3 ఇంచులు తీసుకోవాలి, ఓకేనా. మినిమం 3, మ్యాక్సిమం 3.5, 4 కూడా తీసుకుంటే సిచ్యువేషన్ బట్టి షేప్ బెల్ట్కి షేప్ కూడా తీస్తాం. అంటే అవతల వాళ్ళు వేసుకునే దాన్ని బట్టి, వాళ్ళ ఫ్యాషన్ బట్టి, వాళ్ళకి ఎలా వేసుకుంటే అది బాగుంటుందో ఫీల్ అవుతారో, హ్యాపీగా ఫీల్ అవుతారో అలా అన్నమాట, ఓకేనా. ఒక లైన్ డ్రా చేయండి. ఒక లైన్ డ్రా చేసి 3 ఇంచులు మార్క్ చేయండి. షేప్ బెల్ట్ ఇది సైజు ఏది, చెస్ట్ తీసుకోవాలా వేస్ట్ తీసుకోవాలా అంటున్నారు. వేస్ట్దే తీసుకోవాలండి. షేప్ బెల్ట్ వేస్ట్కే నడుము దగ్గరైనా వేస్తాం, ఫ్రంట్ పార్ట్కైనా, అందుకు వేస్ట్ సైజ్ తీసుకోవాలి. వేస్ట్ సైజ్ ఎంత 8.25 అంటే 33, హాఫ్ ఇంచ్ కలపండి, పావు దొక్కు 9, ఇక్కడ నుంచి 1.5 అనమాట. చూడండి, ఓకేనా. 4 దగ్గర, ఓకే, 4 దగ్గర, ఓకే చూడండి ఇలా 4 దగ్గర 2.5 ఇంచులు మార్క్ చేయండి, ఓకేనా. ఇలా 2.5 ఇంచులు మార్క్ చేసి కొంచెం షేప్ తీస్తే మనకు చెస్ట్ పార్ట్ దగ్గర కరెక్ట్గా షేప్ బెల్ట్ చెస్ట్ పార్ట్ కిందకి వస్తుంది అనమాట. కరెక్ట్గా మీరు ఇలాగే చేస్తే యాజ్ టీజ్గా అలాగే వస్తుంది, సరిపోతుంది, ఓకేనా. నేను చెప్పినట్టే ట్రై చేయండి, చాలా ఈజీగా వస్తుంది, చాలా బాగా వస్తుంది. ఆటోమేటిక్గా మనకి ఎనర్జీ కూడా వస్తుంది. మనం స్టిచ్ చేసినప్పుడు కట్ చేసినప్పుడే చేసి మనం ఓన్గా వేసుకున్నామంటే ఆ ఫీలింగే వేరు, సాటిస్ఫాక్షన్ ఎంత హ్యాపీగా ఉంటుంది. మొహంలో ఆటోమేటిక్గా మనకు తెలియకుండా గ్లో వస్తుందండి. చాలా ఎనర్జెటిక్గా ఉంటుంది ఆ గ్లో. ఎంత ఇచ్చినా కానీ డ్రెస్ వల్ల అలా కాదు, ఒకటి కాంప్లిమెంట్ ఏదన్నా ఫర్ ఎగ్జాంపుల్ ఏదన్నా బాగుంది అని ఎదుటోళ్ళు చెప్తే అది అలాగే వెలుగుతూ ఉంటుంది, ఒక జ్యోతిలాగా అనమాట. ఓకేనా? అలా హాఫ్ ఇంచ్ తీసుకున్నాక ఒక పావు ఇంచు కట్ చేసేయండి, ఇంటూ మార్క్ పెట్టేసేయండి ఈ విధంగా. ఓకే, ఇలా కట్ చేయండి. ఓకేనా? ఇలా కట్ చేసి బ్యాక్ పార్ట్ మీద ఫ్రంట్ పార్ట్ పరిచి పక్కన పెట్టాం కదా, దాన్ని తీసుకోండి. తీసుకుని బ్యాక్ పార్ట్కి సమానంగా పరవండి. ఓకే, సమానంగా పరిచి. ఓకేనా? ఫ్రంట్ పార్ట్ మీద ఎక్కడ వరకు వచ్చిందో ఒక్కసారి చెక్ చేయండి. ఇక్కడ వరకు వచ్చింది. Okay, very good. ఇలా పెట్టాలి. ఇలా పెట్టి మనం ఇక్కడి నుంచి ఆ 1 ఇంచ్ ఉండేటట్టు చూసుకోవాలి. ఓకేనా? 1 ఇంచ్ ఉండేటట్టు చూసుకోండి. చూడండి, హాఫ్ ఇంచ్ ఎక్స్ట్రా ఉంది. ఈ పీస్ని తీసేయండి. ఇప్పుడు మనకు కొన్ని ఏరియాలో అయితే ఈ పీస్కి ఈ ప్లేస్లో డాట్ వేస్తారు, మనం వెయ్యం. ఓకేనా? మన దాంట్లో ఉండదు, ఎందుకంటే నాకు ఇష్టం ఉండదు. ఇలా ఉంటే ఏంటో అంటే అంత సైడ్కి కనిపిస్తుంది, ఒకవైపు పళ్ళు వైపు ఒకవైపు మనకేంటంటే కొంచెం ఇన్కన్వీనియంట్గా ఉంటుంది, నాకు ఇష్టం లేదు. ఆ పీస్ తీసేసి డాట్స్ వేస్తాం. ఓకేనా? ఇది వీడియో నచ్చితే లైక్ చేయండి.